అందరికీ నమస్కారం. నా పేరు చనగాని దయకర్, congress పార్టీ అధికార ప్రతినిధిని. ఈరోజు ప్రధానంగా నాతో పాటు ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి మన ఉస్మానియా యూనివర్సిటీ ఓయూ అధ్యక్షుడు ఎన్ఎస్యుఐ మేడ శ్రీనివాస్, వినయ్, అదేవిధంగా మన సాయి గౌడు, ఇంకా మన మిత్రులు. ఈరోజు ప్రధానంగా కేసీఆర్ పదేళ్ల కాలంలో తెలంగాణ మొత్తం విధ్వంసం అయిపోయి ఒకవైపు నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేసి congress ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకొని, అన్ని సకల జనులు అందరూ కోరుకొని తెలంగాణలో congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పదకొండు నెలల్లోనే తెలంగాణలో ఒక అద్భుతమైన పథకాలు కావచ్చు, ఇవాళ విద్య, వైద్యం తెలంగాణలో ప్రధానంగా పట్టిపీడిస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే అది నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం ఇవాళ దాదాపు ఏడాది పూర్తి కాకముందే యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి చరిత్ర congress ప్రభుత్వాన్ని, ప్రజాపాలనది. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ తెలంగాణలో చదువుకున్న చదువుకు ఉపాధి దొరకాలే అనే విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి తెలంగాణలో ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. నేను అంటున్నాను, పదేళ్ల క్రమంలో ఒక నవంబర్ పద్నాలుగున చిల్డ్రన్ దినోత్సవం సందర్భంగా ఒక పిల్లల్లో కూడా ఒక రాజకీయ చైతన్యాన్ని, పరిజ్ఞానాన్ని, వాళ్ళకు ఒక విజ్ఞానాన్ని, తెలంగాణ పౌరులు రేపు మీరే అని విధంగా ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చోబెట్టుకొని ఒక మాక్ డ్రిల్ని ఏర్పాటు చేసి, మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేసి ఒక పిల్లలతో మాట్లాడే విధంగా, అంటే భవిష్యత్తులో ఎన్నడైనా జరిగిందా ఆ ప్రక్రియ అంటా ఉన్నాను. ఇవాళ ఎల్బీ స్టేడియం వేదిక లక్షలాది మంది విద్యార్థులతోని ఇవాళ నవంబర్ ఫోర్టీన్న ఇవాళ బాలల దినోత్సవం జరుపుకున్న సందర్భం ఉంది. అంటే గతంలో పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు విద్యార్థులే కాదు, నిరుద్యోగులే కాదు, సకల జనులు కూడా కలిసే అవకాశం కూడా లేకపోతుండే. ఇవాళ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇవాళ ప్రజలకు దగ్గరగా పాలన ఉంది, ప్రజల చేతుల్లోనే పాలన ఉంది. ఇవాళ ఒకవైపు ఫార్మా ఏర్పాటు చేస్తూ ఉంటే దాన్ని వ్యతిరేకించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలు చీకటి ఒప్పందంలో భాగంగానే congress పథకాలు కావచ్చు, congress ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలని వాళ్ళు వ్యతిరేకించే పనిలో పెట్టుకున్నారు. congress ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు ఎవరి ప్రయోజనాల కోసం ఎందుకు తీసుకొస్తా ఉన్నారు, ఎవరికి అనే ఆలోచన కూడా మినిమం ఆలోచన చేయకుండా అసలు congress ప్రభుత్వాన్ని తిట్టడమే బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఒక కుట్రగా చేశారు. ఒక కలెక్టర్ మీద దాడులు చేస్తారు, ఇంకొక కుట్రలు చేస్తారు. వాళ్ళు చేసిన తప్పిదాలే వాళ్ళ మెడకు చుట్టుకుంటే తప్ప వేరేది కాదు. నేను అంటా ఉన్నాను మిత్రులారా, ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తున్న విధానాల్ని ఇవాళ యువతరం కదిలి కదిలి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థులు, నిరుద్యోగులే ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు పట్టిన చీడ ఏదైనా ఉందంటే అది కేటీఆరే. పదేళ్ల క్రమంలో తెలంగాణను వల్లకాడు చేసి దోపిడీ చేసి చేసినటువంటి ఇవాళ కేటీఆరే ఇవాళ శుద్ధనూతులు చెప్పే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేమంటా ఉన్నాం, ఈ కొట్లాడి మనం తెచ్చుకున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థులు, నిరుద్యోగులు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో నిరుద్యోగుల కృతజ్ఞత సభగా ఒకటి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఆలోచన కూడా మేము చేయబోతా ఉన్నాం. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక భారీ బహిరంగ సభను ఇవాళ ఏడాది ప్రజాపాలనకు ఇవాళ ఒక మద్దతుగా కృతజ్ఞత సభగా భారీ నిరుద్యోగులతోని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. తెలంగాణలో నలుమూల నుండి నిరుద్యోగ యువతరాన్ని తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి ఒక సంఘీభావంగా ఒక ధన్యవాద సభగా చేయబోతా ఉన్నాం. ఇవాళ దాదాపు యాభై ఎనిమిది వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి. నిన్నగాక మొన్న జరిగినటువంటి గ్రూప్ ఫోర్ పరీక్షలో దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల మందికి ఇవాళ అవకాశం. జూన్లో జూలైలో ఎగ్జామ్ పెడితే ఇవాళ నవంబర్లోనే వాళ్ళకు మనం ఫలితాలు ఇవ్వగలిగినాం. ఇవాళ పన్నెండేళ్ల తర్వాత ఇవాళ గ్రూప్ వన్ పరీక్ష పెట్టి ఐదు వందల అరవై మూడు పోస్టుల్ని ప్రభుత్వం భర్తీ చేయబోతుంది త్వరలో అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరాల తరబడి డిఎస్సి అంటే బీఈడి టెట్ చదివినటువంటి నిరుద్యోగ యువతకు అందరి ద్రాక్షగా ఉన్నటువంటి పదకొండు వేల పైచిలుకు పోస్టుల్ని ఇవాళ ఉపాధ్యాయుల పోస్టుల్ని భర్తీ చేసి ఇదే ఎల్బీ స్టేడియం సాక్షిగా మనం నియామక పత్రాలు జరిగి ఇవ్వగలిగినాం. అంటే ఎవరికి చిత్తశుద్ధి ఉంది నిరుద్యోగుల పట్ల అనడానికి ఇవాళ కాంగ్రెస్ అనేది మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఇవాళ ఒకనాడు గురుకులాలలో ఒకనాడు ఎస్సీలు ఎస్టీలు బీఆర్ఎస్ ఆయంలో వాళ్లకు వాళ్ళే పిల్లల్ని కించపరిచే విధంగా ఎస్సీలు అంటే ఎస్సీ గురుకులాలు చదవాలంటే, బీసీలు బీసీల గురుకులాలు చదవాలని ఇవాళ బాల్యంలో ఒక బాలశిక్ష చదువుకునే విద్యార్థి చిన్న వయసులోనే నా కులం ఇది అని ఒక పార్షాలిటీకి ఒక వివక్షతకు లోనవుతున్న సందర్భంలో ఇవాళ ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన చేసింది. ప్రతి కా నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ ద్వారా ఇవాళ కుల రహిత సమాజం కోసం, కులం లేని సమత కోసం ఇవాళ ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తూ ఉంది.
ఎవరికి చిత్తశుద్ధి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థులారా, నిరుద్యోగులారా, పదేళ్లుగా మనం ఏ ఉద్యోగాల కోసం, విద్య కోసం దగాపడినటువంటి నిరుద్యోగ యువత మనందరం కూడా కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇదే కేటీఆర్కు లేకపోతే బీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు మీరందరూ కూడా బుద్ధి చెప్పే సమయం రావాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. ఇలా ఆనాడు ముఖ్యమంత్రిని కలవాలంటేనే ఒక ఒక రాజు గనక బయలుదేరితే రాజును కలిసే అవకాశం ఆనాడు ఉంటుండే. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏ సమస్య వచ్చినా, ఏ ఇష్యూ వచ్చినా, ఏ పండుగ వచ్చినా, ఓ పబ్బం వచ్చినా, ఇలా ట్యాంక్ బండ్లో వినాయకుల నిమజ్జనం రోజు కూడా ఒక అత్యంత సాదాసీదగా ముఖ్యమంత్రి గారు వినాయకుల దగ్గరికి వెళ్ళి పరిశీలించే చరిత్ర ఇలా ఒక ఒక రాజకీయ సాంప్రదాయానికి ప్రతీకగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఇవాళ కళ్ళు లేని కపోతిల్లాగా, చెవులు లేని ఒక వీళ్ళలాగా ఈరోజు ఒక గుడ్డి వాళ్ళలాగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. కేటీఆర్ లాంటి వాడు ఒక విషం కక్కుతా ఉన్నాడు, ఒక విషపురుగైండు తెలంగాణ సమాజానికి, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నాడు. ఇవాళ మూసి ప్రక్షాళన కోసం ప్రజలు కోరుకుంటా ఉన్నారు మా మూసి అని. మొన్న నిన్నగాక నన్ను నల్లగొండ జిల్లా పోతే లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇవాళ అక్కడ గీత కార్మికులు, లేకపోతే గొల్ల కాపర్లు అనేక ఉన్నటువంటి ఇవాళ కుల వృత్తుల్లో ఉన్నటువంటి ప్రజలు వచ్చి ఇది మా అదృష్టం అని భావిస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రతిపక్ష నాయకులు కనబడట్లేవా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఖబర్దార్, మీ వ్యవహార శైలి మార్చుకోండి, ప్రభుత్వం చేస్తున్నటువంటి స్వాగతించండి. ఇది ప్రజలకు చెందాల్సినటువంటి పథకాలు. ఇవాళ మీ కోసమో మన కోసమో కాదు. ఇది పదేళ్ల నుంచి ఇవాళ ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూసి ఆనాడు సాధ్యంగా లేక ఈనాడు సాధ్యపడుతున్నటువంటి పథకాల పట్ల మీరందరూ కూడా దీన్ని స్వాగతించే ప్రయత్నం చేయండి అని కూడా కోరుతా ఉన్నాం. ప్రతి చోట రాజకీయ బేజీషాలకు పోకండి, రాజకీయ స్వార్థాల కోసం మీరు ఉపయోగించుకోవద్దు. ఇది ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఇవాళ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇవాళ అనేక పథకాలను ప్రజల ప్రయోజనాల కోసం, విద్యార్థుల ప్రయోజనాల కోసం, యువతర ప్రయోజనాల కోసం చేపట్టబోతా ఉంది. కాబట్టి ఏడాది ప్రజాపాలనకు ఒక జేజేలుగా మేము, రేవంత్ పాలనకు జేజేలుగా మేము ఈరోజు నవంబరు సారీ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు ఇవాళ భారీ బహిరంగ సభను నిరుద్యోగులతోని జరపబోతా ఉన్నాం. ఇవాళ వేలాది మంది నిరుద్యోగ యువతతోని ప్రభుత్వానికి జేజేలు పలికిస్తాం. ఇవాళ పదిహేను పదహారో తారీఖు డిసెంబర్ పదిహేను పదహారో తారీఖు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి. పరీక్షలు అయిపోయిన తెలంగాణ యువతరంతోనే మళ్ళొక్కసారి తెలంగాణ సమాజాన్ని కదిలించే రీతిలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి ఒక కృతజ్ఞత సభని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఒక ధన్యవాదాలు తెలుపుతాం ఖచ్చితంగా. ఎందుకంటే నిరుద్యోగ జీవితాలను నిలబెట్టినటువంటి ప్రభుత్వం, పదేళ్ల కాలంలో నిర్లక్ష్యానికి అవమానాలకు గురైనటువంటి నిరుద్యోగ యువతకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక బ్రహ్మరథం, ఒక మంచి అవకాశాలు, భవిష్యత్తు ఇచ్చింది. కాబట్టి నిరుద్యోగ నిరుద్యోగులతో ఒక భారీ ఎత్తున నిరుద్యోగ కృతజ్ఞత సభగా, నిరుద్యోగ ధన్యవాద సభగా భారీ ఎత్తున జరపబోతా ఉన్నాం. కాబట్టి దానికి అందరూ కూడా మీ ముఖ్యమంత్రి గారిని కూడా ఆహ్వానిస్తాం, పిసిసి గారిని ఆహ్వానిస్తాం. అందరు మంత్రులతోని, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులతోని, ఇవాళ విద్యార్థి నాయకులతోని ఒక పెద్ద ఎత్తున సభని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఒక కృతజ్ఞతగా వెన్నంటి ఉండి ఇవాళ కాంగ్రెస్ ద్వారానే నిరుద్యోగులకు భద్రత అనే విధంగా, కాంగ్రెస్ తోనే నిరుద్యోగులు అనే విధంగా భవిష్యత్తులో మొత్తం కూడా వేలాది గొంతులతోని ఒక నినదించి ఏడాది పాలన సందర్భంగా ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. నిరుద్యోగులు ఎవరు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ యువతరం కాంగ్రెస్ తోనే అనే విషయాన్ని మేము సగర్వంగా చెప్పేటట్లాగా నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు, ప్రభుత్వం ఉన్నటువంటి ఆలోచన ఈ దేశానికి ఒక ఆదర్శంలాగా నిలవబోతా ఉన్నాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. ఎందుకంటే మూసీ లాంటి ఒక సంవత్సరాల తరబడి మురికితోని కాలుష్యంతోని ఇవాళ బారిన పడుతున్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతన్నలకు, లేకపోతే అన్ని కులవృత్తులకు కూడా ఇవాళ రేపు మూసీ ప్రక్షాళనతోని వాళ్ళ జన్మధన్యమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. దాదాపు నలభై లక్షల మంది, నలభై లక్షల ఎకరాలకు ఇలా మంచినీరు రాబోతా ఉంది. ఇవాళ ప్రక్షాళన అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకే ప్రధానంగా మేలు జరగబోతుందో అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు, రైతన్నలు తరిమి కొట్టే రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మూసీని అడ్డుకునే ప్రయత్నం చేస్తే, ప్రక్షాళన మీద విషం కక్కితే ఖచ్చితంగా ప్రజల నుంచి మీకు తిరుగుబాటు వస్తుందని కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ఏడాది ప్రజాపాలన, ఏడాదిలోనే ఇన్ని అద్భుతాలు జరిగితే ఐదేళ్లలో ఇంకా మరిన్ని పథకాలతోని ఇవాళ విద్యా వైద్యంలో ఇవాళ దేశంలోనే ఒక తెలంగాణ నెంబర్ వన్ స్థానంలో భవిష్యత్తులో ఉండబోతున్న అనే దాన్ని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి అందరం కూడా మనం మరింత మనం మద్దతుగా ఉండి, అండగా ఉండి మరిన్ని పథకాలు కావచ్చు, ప్రజలకు సంవత్సరాల తరబడి పదేళ్లలో అందని ఏదైతే ఉందో దాన్ని మనం పరిష్కారం దిశగా ముందుకు వెళ్తూ ఈ ప్రజాప్రభుత్వానికి తెలంగాణ సమాజం అంతా కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా కోరుతున్నాను. Thank you.